Morning friends, welcome to my channel. ఈరోజు మనం కాకతీయుల్లో రెండవ ప్రతాపరుద్రుడిది ఇంకా కంటిన్యూషన్ టాపిక్ ఉంది. అంటే రెండవ ప్రతాపరుద్రుడి కాలంలో ఢిల్లీ సుల్తాన్ల యొక్క రాజకీయాలు ఎలా ఉన్నాయి అని చెప్పేసి చూద్దాము. అయితే రెండవ ప్రతాపరుద్రుడు ఢిల్లీ సుల్తాన్ల యొక్క రాజకీయాలు. క్రీస్తు శకం పదమూడు వందల పదహారులో అల్లావుద్దీన్ ఖిల్జీ మరణానంతరం అతడి సేనాని అయినటువంటి మాలిక్ కపూర్ సుల్తాన్ కుమారుడైనటువంటి షిహాబుద్దీన్ని సింహాసనంపై కూర్చోబెట్టి రాజ్య నిర్వహణ కొనసాగించాడు. అంటే మనకి పదమూడు వందల పదహారో సంవత్సరంలో అల్లావుద్దీన్ ఖిల్జీ మరణించాడనమాట. ఆయన మరణించడం వల్ల ఈయన కుమారుడైనటువంటి షిహాబుద్దీన్ని సింహాసనంపై కూర్చోబెట్టాడు. ఎవరు అంటే మాలిక్ కపూర్. కానీ కొన్ని రోజులకే మాలిక్ కపూర్ హత్యగావించబడ్డాడు కాబట్టి దీన్ని అవకాశంగా తీసుకొని రెండవ ప్రతాపరుద్రుడు ఢిల్లీ సుల్తాన్ సార్వభౌమత్వాన్ని ధిక్కరించాడు. అంటే ఇంతకుముందు ఓడిపోయినప్పుడు ఢిల్లీ సుల్తాన్లకు కప్పం చెల్లించడానికి ఒప్పుకున్నటువంటి రెండవ ప్రతాపరుద్రుడు ఎప్పుడైతే అల్లావుద్దీన్ ఖిల్జీ మరణిస్తాడో సో అతని తర్వాత అతని కుమారుడైనటువంటి షిహాబుద్దీన్ సింహాసనాన్ని అధిష్టి అధిష్ఠిస్తాడనమాట. సో ఇతడి కాలంలో పవర్ఫుల్ వ్యక్తి ఎవరు అంటే మాలిక్ కపూర్. ఆ మాలిక్ కపూర్ కొద్ది రోజుల తర్వాత హత్యగావించబడ్డ తర్వాత అప్పుడు రెండవ ప్రతాపరుద్రుడు ఢిల్లీ సుల్తాన్ యొక్క సార్వభౌమత్వాన్ని ధిక్కరిస్తాడనమాట. అట్లాగే ఇదే సమయంలో అంటే ఇప్పుడు వీళ్ళు ఢిల్లీ సుల్తాన్లు కొంచెం వీక్గా ఉన్న సమయంలో యాదవ రాజ్యంలో రామచంద్రుడి రామచంద్రదేవుని యొక్క అల్లుడైనటువంటి హరదేల హరపాల దేవుడు అతడు కూడా ఢిల్లీ సుల్తాన్కి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తాడు. ఎందుకంటే మాలిక్ కపూర్ మరణించాడు కాబట్టి ఢిల్లీ సుల్తాన్ వీక్ అయిన సందర్భంలో రెండవ ప్రతాపరుద్రుడేమో కప్పం చెల్లించడానికి తిరస్కరిస్తే యాదవ రాజ్యంలోనేమో రామచంద్రదేవుడి యొక్క అల్లుడైనటువంటి హరపాల దేవుడు ఢిల్లీ సుల్తాన్కి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తాడనమాట. అయితే ఇలాంటి పరిస్థితులు అంటే ఇప్పుడు ఇక్కడ ఢిల్లీలో రాజకీయ పరిస్థితులన్నీ మారినాయి కాబట్టి ఆ మారినటువంటి పరిస్థితుల్లో అల్లావుద్దీన్ ఖిల్జీకి మరొక కుమారుడు ఉన్నారనమాట. ఆ కుమారుడు ఎవరు అంటే కుతుబుద్దీన్ ముబారక్ షా. అతడు ఏం చేశాడు అంటే ఆ షహబుద్దీన్ అనేది అతని అధికారం అనేది బలహీనంగా ఉంది కాబట్టి అతని సోదరుడైనటువంటి కుతుబుద్దీన్ ముబారక్ షా షహబుద్దీన్ని పదవీచ్యుతిని చేసి ఆ సింహాసనాన్ని ఇతను అధిష్ఠిస్తాడనమాట కుతుబుద్దీన్. సో అతడు ఏం చేస్తాడు ఈ కుతుబుద్దీన్ పదమూడు వందల పద్దెనిమిదిలో దక్షిణాపదంలో తన తండ్రి కాలంలో సామంతులుగా ఉన్న రాజ్యాధినేతలపైకి సైన్యాన్ని పంపుతాడు. అంటే ఎవరైతే కుతుబుద్దీన్ వాళ్ళ తండ్రి ఉన్నాడు కదా అల్లావుద్దీన్ ఖిల్జీ, అతని కాలంలో అల్లావుద్దీ అల్లావుద్దీన్ ఖిల్జీ కాలంలో ఎవరైతే సామంతులుగా పనిచేశారో వాళ్ళ రాజ్యాలపైకి పదమూడు వందల పద్దెనిమిదిలో అతని సైన్యాన్ని పంపిస్తాడనమాట. మొదటగా దేవగిరి రాజ్యంపై మొదట దండెత్తినటువంటి ఢిల్లీ సుల్తాన్ ఇక్కడెవరు అంటే డైరెక్ట్గా కుతుబుద్దీనే హరపాలుని ఓడిస్తాడనమాట. దేవగిరి రాజ్యంలో ఉన్నటువంటి హరపాలుని ఓడించి దేవగిరి అతన్ని స్వాధీనం చేసుకుంటాడు. తర్వాత ఏమైంది అని అంటే ఇప్పుడు మన కాకతీయ రాజు కాకతీయ రాజు కూడా కప్పం చెల్లించడానికి నిరాకరించాడు కాబట్టి సో ఇప్పుడు కుతుబుద్దీన్ ఒక మరొక సేనాని అయినటువంటి ఖుస్రు ఖాన్ ఉంటాడు కదా, ఈ ఖుస్రు ఖాన్ని కాకతీయ రాజు అయినటువంటి రెండవ ప్రతాపరుద్రుడిపైకి పంపిస్తాడనమాట.
అప్పుడు ఈ రెండవ ప్రతాపరుద్రుడు ఏం చేస్తాడంటే ఓడిపోయి ముబారక్ షా యొక్క సామంతుడుగా ఉండడానికి, అంటే కుతుబుద్దీన్ ముబారక్ షా యొక్క సామంతరికాన్ని రెండవ ప్రతాపరుద్రుడు అంగీకరిస్తాడనమాట. అంగీకరించి కప్పం చెల్లించడానికి ఒప్పుకుంటాడు. అయితే రెండవ ప్రతాపరుద్రుడు పదమూడు వందల పద్దెనిమిది తర్వాత కంపిలి పాలకుడైనటువంటి కుమారరాముడితో యుద్ధం చేస్తాడనమాట. అంటే కంపిలి సామ్రాజ్యం యొక్క పాలకుడైన కుమారరామునితో యుద్ధం చేస్తాడు. దీనికి గల కారణం ఏంటి అంటే ఈ కుమారరాముడు రెండవ ప్రతాపరుద్రుని అవమానపరిచాడనమాట. ఆ కారణంతో యుద్ధం చేస్తాడు. మళ్ళీ హోయసాల ఉన్నాడు కదా, హోయసాల రాజ్యం కూడా వీళ్ళకి సమకాలీన రాజ్యమే కాబట్టి హోయసాల మూలో మూడవ బల్లాడుకి కూడా బల్లాలుడికి కూడా ప్రతాపరుద్రుడు సహాయం అందిస్తాడనమాట హోయసాలులకి. అయితే ఈ హోయసాలులకు సహాయం అందించడం ఈ కుమారరాముడికి ఇష్టం ఉండదనమాట. అందుకనేసి ఇతనికి మరియు ఎవరు ప్రతాపరుద్రుడికి మధ్యలో యుద్ధం అనేది కూడా జరుగుతుంది. ఓకేనా. కన్నడ రచన కన్నడ రచన అయినటువంటి కుమారరమణ చరిత్ర, నెక్స్ట్ తెలుగు రచన అయినటువంటి రచన అయినటువంటి భీమేశ్వర పురాణం, ఇవి రెండు కూడా పరస్పర విరుద్ధ వివరాలు. అంటే ఒకరేమో ఏమంటారు హోయసాల బల్లాడుడికి సహాయం చేయడం ఇష్టం లేదంటారు, ఇంకొకరేమో అవమానపరిచారని అంటారనమాట. సో వీళ్ళిద్దరూ కూడా రెండు రచనల ద్వారా, కన్నడ రచన కుమారరమణ చరిత్ర, తెలుగు రచన భీమేశ్వర పురాణం పరస్పర విరుద్ధ వివరాలను తెలియజేస్తాయి ఈ యుద్ధం గురించి. ఇరు పక్షాలు కూడా చెరొక యుద్ధంలో విజయం సాధించి ఉండవచ్చు అని చెప్పేసి పి శ్రీరామ శర్మ గారి యొక్క అభిప్రాయం అనమాట. అయితే ఇక్కడ మనకి పదమూ థర్టీన్ ఎయిటీన్ వరకు అయిపోయింది కదా. థర్టీన్ ట్వంటీలో ఢిల్లీ సుల్తాన్గా గియాజుద్దీన్ తుగ్లక్ షా సింహాసనాన్ని అధిష్ఠిస్తాడనమాట. అంటే ఇక్కడ ఏంటి, కుతుబుద్దీన్ వాళ్ళకి అంటే ఖిల్జీల వంశం అనేది ఎండ్ అయ్యి తుగ్లక్ వంశం అనేది స్టార్ట్ అయిందనమాట. ఓకేనా. ఎప్పుడు అంటే థర్టీన్ ట్వంటీలో. అయితే కుతుబుద్దీన్ తన సేనాధిపతిని ఖుస్రు ఖాన్ని మధురపై దండెత్తవలసిందిగా ఆదేశించాడు. చివరికి ఖుస్రు ఖాన్ హత్యకు గురయ్యాడనమాట. ఫస్ట్ ఏం చేశాడు, ఖుస్రు ఖాన్ని వరంగల్ మీదకి దండయాత్రకు పంపించాడు. అవునా. సో తర్వాత ఏం చేశాడు అంటే ఈ కుతుబుద్దీన్ సేనాపతి ఖుస్రు ఖాన్ని మధురపై దండెత్తమని చెప్తే ఆ సమయంలో ఖుస్రు ఖాన్ ఏం చేశాడంటే హత్యకు గురవ్వడం జరిగిందనమాట. ఓకేనా. సో వాళ్ళు హత్యకు గురవ్వడం వల్ల గియాజుద్దీన్ తుగ్లక్ అనే అతన్ని ఢిల్లీ సింహాసనంపై నిలప నెల నెలకొల్పడం వల్ల సో వీళ్ళ తుగ్లక్ వంశం అనేది స్టార్ట్ అయిందనమాట. అంటే ఖిల్జీ వంశం అంతమయ్యి తుగ్లక్ వంశం స్టార్ట్ అయింది. ఎందుకంటే ఖిల్జీ వంశంలో ఉన్నటువంటి పవర్ఫుల్ నాయకుడు ఖుస్రు ఖాన్ హత్య గావించబడ్డాడు కాబట్టి సో ఇతడు మరణించిన అనంతరం తుగ్లక్ల వంశం అనేది స్టార్ట్ అయిందనమాట. ఓకేనా. అది తుగ్లక్ వంశం రావడానికి గల కారణం అనమాట. అలాగే మనకి ఇంకేంటి అంటే గియాజుద్దీన్ తుగ్లక్ కుమారుడైనటువంటి ఉలుక్ ఖాన్ని పదమూడు వందల ఇరవై మూడులో వరంగల్ పైకి పంపించాడు. ఇప్పుడు తుగ్లక్ వంశం స్టార్ట్ అయింది కదా, సో కాబట్టి ఈ తుగ్లక్ వంశంలో గియాజుద్దీన్ తుగ్లక్ కుమారుడైనటువంటి ఉలుక్ ఖాన్ ఉంటాడు కదా, అతన్ని థర్టీన్ ట్వంటీ త్రీలో వరంగల్ పైకి పంపిస్తాడనమాట. అయితే మొదటి ప్రయత్నంలో ఈ ఉలుక్ ఖాన్ ఓడిపోతాడు. కానీ అదే సంవత్సరం తన తండ్రి యొక్క ఆదేశంపై మళ్ళీ రెండవసారి వరంగల్ సైన్యంపైకి దాడెత్తినప్పుడు అప్పుడు రెండవ ప్రతాపరుద్రుడు ఓడిపోయి మళ్ళీ ఏంటి కప్పం కలి కట్టడానికి యాక్సెప్ట్ చేస్తాడనమాట రెండవ ప్రతాపరుద్రుడు. సో వరంగల్ కోట మరియు సిరి సంపదలు అనేది ఢిల్లీ సేనల యొక్క దాడికి గురవుతాయి. అయితే ఇతను ఏం చేస్తాడు, రెండవ రెండవసారి దండెత్తినప్పుడు రెండవ ప్రతాపరుద్రుడు ఓడిపోయాడు కాబట్టి అప్పుడు బందీ చేసి ఢిల్లీకి తీసుకెళ్తున్న సమయంలో ఈయన నర్మదా నదిలో దూకి ఆత్మహత్య చేసుకుంటాడు రెండవ ప్రతాపరుద్రుడు. మనకి ఈ విషయం ఎలా తెలుస్తుంది అంటే ముసునూరి ప్రోలయ నాయకుడు రచించినటువంటి విలాస తామ్రశాసనం ద్వారా తెలుస్తుంది అనమాట. ఓకేనా. సో దీనితో తెలంగాణ అనేది ఓరుగల్లు ఢిల్లీ సుల్తాన్ సామ్రాజ్యంలో విలీనమై ఓరుగల్లు సుల్తాన్పూర్గా పేరు మార్చబడింది అనమాట. అట్లాగే మరి రెండవ ప్రతాపరుద్రుడి యొక్క సామంతులు, సేనాధిపతులు, మంత్రులు ఎవరు అంటే కాయస్థ మల్లిదేవుడు, రేచర్ల ముమ్మడి నాయకుడు, రేచర్ల వెన్నడు. ఈ రేచర్ల వెన్నడు ఎవరు అంటే రేచర్ల ప్రసాదిత్యుడి యొక్క కుమారుడు అనమాట. ఎర్రదాచ నల్లదాచ ఏమో రెండవ ప్రసాదిత్యుడి యొక్క మనుమలు అనమాట. ఓకేనా. మళ్ళీ నెక్స్ట్ ఏంటి అంటే దక్షిణాపదిలో ఢిల్లీ సుల్తాన్ల దాడులు, కాకతీయ రాజ్యం ఎలా పతనమైంది అంటే సో మొత్తంకి దక్షిణ రాజ్య దక్షిణాపదంపై ఢిల్లీ సుల్తాన్లు దాడులు చేయడం వల్ల కాకతీయ సామ్రాజ్యం అనేది ఎలా పతనమైంది అనేది చూద్దాం. సో కాకతీయుల పాలనలో నేటి తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాలు ఐక్యమయ్యాయి. భాషా సంస్కృతి పురోగతిని సాధించాయన్నమాట. కానీ సమకాలీన దక్కన్ హిందూ రాజ్యాలైనటువంటి హొయసాలులు, యాదవులు, పాండ్యులు, కాకతీయులు ఢిల్లీ సుల్తాన్ దాడులకు గురైనాయి. అంటే ఎప్పుడైతే కాకతీయులు సామ్రాజ్యాన్ని వారు పరిపాలించడం స్టార్ట్ చేశారో ఆ కాకతీయుల కాలంలో తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాలు ఒకటయ్యాయి అన్నమాట. వాళ్ళ యొక్క భాషా సంస్కృతి కూడా పురోగతిని సాధించాయి. కానీ ఈ సమకాలీన దక్కన్ హిందూ రాజ్యాలు ఉన్నాయి కదా, హొయసాలులు, యాదవులు, పాండ్యులు, కాకతీయులు, కానీ వీళ్ళ నలుగురు ఏంటి అంటే ఢిల్లీ సుల్తాన్ల యొక్క దాడులకు గురయ్యాయన్నమాట. సో దీనితో దక్షిణాపదంలో ఇస్లాం మత వ్యాప్తికి, తురుష్కుల రాజకీయ అధికారానికి పునాదులు పడ్డాయన్నమాట. మరి నార్త్లో, మన దక్షిణాపదంలో దాడులు అంటున్నాం కదా, మరి నార్త్లో ఎప్పుడు మహమ్మదీయుల దాడులు జరిగినాయి అంటే ఉత్తర భారతదేశంపై మహమ్మదీయుల దాడులు అనేవి క్రీస్తు శకం తొమ్మిది వందల యాభైలో ప్రారంభమై దక్షిణ భారతదేశంలో మాత్రం పదమూడు వందల మూడు నుంచి ప్రారంభమయ్యాయన్నమాట. మరి ఉత్తర భారతదేశాన్ని పన్నెండు వందల ఆరు నుంచి పన్నెండు వందల తొంభై నాలుగు వరకు పాలించినటువంటి బానిస వంశ ప్రభువులు ఉన్నారు కదా, అయితే వీళ్ళు ఉత్తర భారతదేశంలో ముందుగా స్టార్ట్ చేసి ఎందుకు దక్షిణాపదంపైకి వీళ్ళ చూపు పడలేదు అంటే ఉత్తర భారతదేశంలో వీళ్ళు పన్నెండు వందల ఆరు నుంచి పన్నెండు వందల తొంభై నాలుగు మధ్య బానిస వంశములు బానిస వంశస్థులు పరిపాలించారనమాట. సో వాళ్ళు మంగోలుల యొక్క దండయాత్ర వలన, అంటే ఉత్తరాపదంపై మంగోలు దండయాత్ర చేయడం వలన, మరియు ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి ప్రభువులు అంటే రాజపుత్రులు ఉంటారు కదా, ఆ రాజపుత్రులపై వీళ్ళు విజయాలను సాధించడంలో నిమగ్నులు అవ్వడం వలన, ఆఫ్ఘనిస్తాన్లో సంబంధాలు అనేది పూర్తిగా తొలగనందువలన కూడా వీళ్ళ చూపు అనేది దక్షిణాపదం మీదకి పడలేదన్నమాట. అంటే ఆ సమయంలో ఆ ఉత్తరాపదాన్ని కాపాడుకోవడానికి మంగోలు దండయాత్రల నుంచి మరియు వాళ్ళ యొక్క రాజపుత్రులతో విజయాన్ని సాధించిన సాధించడంలో బిజీగా ఉండడం వల్ల వీళ్ళు దక్షిణ భారతదేశం పైకి చూడలేదన్నమాట. ఎప్పుడైతే ఖిల్జీ వంశం జలాలుద్దీన్తో ప్రారంభమై అతని అల్లుడు అల్లావుద్దీన్ రాజ్యానికి వచ్చే నాటికి మంగోలుల దండయాత్రలు తీవ్రమైన చర్యలు తీసుకోవడము, అంటే మంగోల్స్ మీద వీళ్ళు, అంటే ఇప్పటి వరకు మంగోలులు ఢిల్లీ సుల్తాన్ల మీద తీవ్ర చర్యలు తీసుకుంటే ఎప్పుడైతే ఖిల్జీ వంశం వస్తుందో ఆ ఖిల్జీ వంశంలో ఏంటి అంటే అల్లావుద్దీన్ ఖిల్జీ సమయం వచ్చే సమయానికి వీళ్ళు మంగోళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకోవడము, ఉత్తరాపదంలో ఉన్నటువంటి రాజపుత్రుల సమూహాలను జయించడం జరిగింది. సో ఇవన్నీ జరిగాయి కాబట్టి వీళ్ళ చూపు అనేది దక్షిణ పదంలో పడిందనమాట. అల్లావుద్దీన్ కేవలం సైనిక వ్యయాన్ని పొందడానికి మాత్రమే మన దక్షిణ భారతదేశంపై దాడి చేయాలని అనుకున్నాడు. సో ఆ కారణం చేతనే ఈయన దేవగిరిని ఆక్రమించడం వల్ల తర్వాత అతని అడుగు అనేది ఆంధ్ర, ఫస్ట్ దేవగిరిని ఆక్రమించాడు, దాని తర్వాత దేవగిరి అనంతరం ఆంధ్ర దేశంపై ఇతను యుద్ధాన్ని ప్రకటించాడనమాట. ఈ విషయాలు మనకి ఏకామ్రనాథుని ప్రతాప చరిత్ర, ముసునూరి ప్రోలనాయకుడి యొక్క విలాస తామ్రశాసనం, అనతల్లి వేయించినటువంటి కలవ చెరువు తా తామ్రశాసనం, ఇతర స్థానిక చర్యలు, ఈ చరిత్రలు ఇవి నాలుగు కూడా ప్రతాపరుద్రుడి కాలంలో ఎనిమిది సార్లు తురుష్కులు దండయాత్రలు చేసినట్లుగా పేర్కొంటున్నాయి ఇవి. మరి మహమ్మదీయ చరిత్రలు మాత్రం ఓన్లీ ఐదు సార్లు మాత్రమే తురుష్క దండయాత్రలు జరిగాయి అని చెప్పేసి పేర్కొంటున్నాయి. కానీ ఇక్కడ తెలుగు రచనలైనటువంటి ఏకామ్రనాథుడి ప్రతాప చరిత్ర, ముసునూరి ప్రోలయనాయకు ఇవన్నీ కూడా ఏంటి అంటే ప్రతాపరుద్రుడి కాలంలో ఎనిమిది సార్లు జరిగాయి దండయాత్రలు అని చెప్తున్నాయి. అలాగే మనకి ఇంకేంటి అంటే పదమూడు వందల మూడులో మాలిక్ ఫక్రుద్దీన్ జూనా జాజులను రెండు సేనానులు, అంటే ఈయన ఏంటి అంటే మాలిక్ ఫక్రుద్దీన్ జూనా ఒక ఒక సేన, జాజు అనేది ఇంకొక సేన. ఈ ఇద్దరు సేనల్ని అల్లావుద్దీన్ ఖిల్జీ ఆజ్ఞ ప్రకారము మొదటిసారిగా బెంగాల్ మీదుగా తెలంగాణ పైకి దండెత్తారు. అంటే ఖిల్జీల కాలంలో ఎవరు సేనాధిపతులుగా కాకతీయ సామ్రా సామ్రాజ్యంపై దండెత్తారు అంటే మాలిక్ ఫక్రుద్దీన్ జూనా అండ్ జాజు, వీళ్ళిద్దరు సేనలు కాకతీయ సామ్రాజ్యంపై దండెత్తారనమాట. మరి ఈ రెండు సేనలు కరీంనగర్ జిల్లా ఉప్పరపల్లి వద్ద తలపడ్డాయి. సో ఈ ఉప్పరపల్లి వద్ద తలపెట్టేటువంటి ఈ ఈ యుద్ధంలో కాకతీయుల తరపున ఎవరు అంటే రేచర్ల వెన్నడు, పోతుగంటి మైలి కాకతీయ సేనలకు నాయకత్వాన్ని వహించాయన్నమాట. అయితే ఈ మొదటి దాడిలో ఖిల్జీ సేనలు పరాజయాన్ని పొందారు. వీళ్ళు కూడా మొదటి దాడిలో పరాజయాన్ని పొందారు. మరి రెండవ దాడి ఎప్పుడు జరిగింది? మొదటి దాడి ఏమో ఖిల్జీ వంశస్థుల కాలంలో పదమూడు వందల మూడులో అయితే రెండవ దాడి పదమూడు వందల తొమ్మిదిలో జరిగింది. సమకాలీన చరిత్రకారులు అమీర్ ఖుస్రో బరౌని ఈ దాడి గురించి, అంటే ఈ కాకతీయ సామ్రాజ్యంపై జరిగినటువంటి రెండవ దాడి గురించి ఎవరి ద్వారా మనకు తెలుస్తుంది అని అంటే అమీర్ ఖుస్రో మరియు బరౌని వీళ్ళిద్దరూ కూడా ఆ రెండవ దాడి గురించి వివరించారనమాట. మరి ఈ రెండవ దాడిలో ఖిల్జీ సేనలకు ఎవరు నాయకత్వం వహించారు అంటే మాలిక్ నాయిబ్ కపూర్ అండ్ ఖ్వాజా హజీ. ఓకేనా? ఫస్ట్ సేనలకు ఎవరు? మాలిక్ ఫక్రుద్దీన్ జునా, జాజు. రెండవ దాడిలో ఖిల్జీ సేనలకు ఎవరు అంటే మాలిక్ నాయబ్ కపూర్ అండ్ ఖ్వాజా హాజీ, వీళ్ళిద్దరూ నాయకత్వం వహించారు. వీళ్ళు దేవగిరి మీదుగా హను హనుమకొండను ఆక్రమించి ఓరుగల్లు కోటని వీళ్ళు అధీనంలోకి తీసుకున్నారనమాట. అప్పుడు ప్రతాపరుద్రుడు ఏం చేశాడు అంటే అపారమైనటువంటి ధనాన్ని సమర్పించి ఏటా కప్పం చెల్లించడానికి అంగీకరించి మాలిక్ కపూర్ తోటి సంధి చేసుకున్నాడు రెండవ ప్రతాపరుద్రుడు. కానీ అల్లావుద్దీన్ ఖిల్జీ మరణాంతర మరణానంతరం ఏం చేశాడు అంటే కప్పం చెల్లించడం అనేది మానేశాడు. తర్వాత ఎవరు వచ్చారు ఖిల్జీల తర్వాత? కుత్బుద్దీన్ ముబారక్. వీళ్ళు ఓరుగల్లు మీదకి ఎవరిని పంపించాడని ఇందాక చెప్పుకున్నాం, ఖుస్రో ఖాన్ని పంపించాడనమాట. ఎప్పుడు అంటే థర్టీన్ ఎయిటీన్లో. ఇది వచ్చేసి మూడవ దాడి. అంటే ఫస్ట్ రెండు దాడులేమో అల్లావుద్దీన్ అంటే ఖిల్జీల కాలంలో ఫస్ట్ రెండు దాడులు జరిగితే, మూడవ దాడి అయినటువంటి పదమూడు వందల పద్దెనిమిదిలో కుతుబుద్దీన్ ముబారక్ షా కాలంలో జరిగిందనమాట. ఇతను ఓరుగల్లు మీదకి ఎవరిని పంపించాడు అంటే ఖుస్రో ఖాన్ని పంపించాడు. ఈ మూడవ దాడిలో ప్రతాపరుద్రుడు కప్పం చెల్లించడానికి అంగీకరించి సంధి చేసుకున్నాడు. తిరిగి మళ్ళీ ఓడిపోయాడు కాబట్టి ఏం చేశాడు అని అంటే కప్పం చెల్లించడానికి ఒప్పుకొని సంధి చేసుకున్నాడు అనమాట. మరి నాలుగవ దాడి ఎప్పుడు జరిగింది అంటే పదమూడు వందల ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండులో నాలుగవ దాడి జరిగింది. అయితే ఫెరిస్టా రాసినటువంటి తారిఖీ ఫెరిస్టా ప్రకారము పదమూడు వందల ఇరవైలో ఖిల్జీల పాలన అంతమై తుగ్లక్ పాలన ప్రారంభమైంది. అంటే నాలుగవ దాడి మనం పదమూడు వందల ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండులో అంటున్నాం కాబట్టి ఈ ఫెరిస్టా రచించినటువంటి తారిఖీ ఫెరిస్టా ప్రకారము థర్టీన్ ట్వంటీలో ఖిల్జీల పాలన అంతమయ్యి తుగ్లక్ పాలన వచ్చింది అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక్కడ రాజవంశాలు అంటే ఖిల్జీలు అంతమైపోయి తుగ్లక్లు వచ్చిన సందర్భంగా అంటే రాజకీయ పరిస్థితులు మారాయి కాబట్టి మళ్ళీ ప్రతాపరుద్రుడు కప్పం చెల్లించడానికి ఇష్టపడలేదన్నమాట. సో గియాసుద్దీన్ తుగ్లక్ దోపిడీ విధానాన్ని వదిలి దక్షిణపదాన్ని దక్షిణపదంలో రాజ్యాన్ని నిర్మించాలి అనుకున్నాడు. అంటే మిగతా వాళ్ళందరూ కూడా ఏంటి అంటే కాకతీయ సామ్రాజ్యంపై యుద్ధాన్ని ప్రకటించి వాళ్ళు ధనాన్ని ధనాన్ని నింపుకోవాలి అంటే ధనాన్ని దోపిడీ చేసుకోవాలని అనుకున్నా కానీ ఈ గియాసుద్దీన్ తుగ్లక్ మాత్రం ఆ దోపిడీ విధానాన్ని వదిలిపెట్టి దక్షిణాపదంలో ఒక రాజ్యాన్ని నిర్మించాలి అని చెప్పేసి అనుకున్నాడు అనమాట. సో అతని కుమారుడు ఎవరు, గియాజుద్దీన్ తుగ్లక్ యొక్క కుమారుడైనటువంటి జునాఖాన్ని దేవగిరి మీదికి సైన్యంతో ముట్టడించాడనమాట. మరి ఇక్కడ మళ్ళీ రెండు రచనలు వచ్చాయి. ఇసామి రాసినటువంటి ఫుతూవుస్ సలాతిన్ అండ్ ఫెరిస్టా రాసినటువంటి తారిఖీ ఫెరిస్టా. ఓకే, ఇవి రెండు కూడా ముస్లిం రచనలు అనమాట. మరియు వెలుగొంటి వారి వంశాశలి వెలుగోటి వారి వంశాశలి ఈ వంశాశలి వంశావళి ఇవి మూడు కూడా అంటే ఇసామి వాళ్ళ ఉతూవుస్ సలాతిన్ అండ్ ఫెరిస్టా రాసినటువంటి తారిఖీ ఫెరిస్టా, వెలుగోటి వారి వంశావళి, ఈ మూడు రచనల ప్రకారము ఈ తుగ్లక్లు విజయం పొందే స్థితిలో ఉండగా ఉబయిద్ అనే ఒక కవి ఢిల్లీ సుల్తాన్లు మరణించాడు అని చెప్పేసి ఒక వదంతులు సృష్టించడంతో ఏం చేశాడంటే ఈ జునాఖాన్ అనేది అతను వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడనమాట. ఓకేనా, అంటే అతను మరణించాడంటే వీళ్ళు గెలిచే స్థానం గెలిచే పొజిషన్లోనే ఉన్నారు కానీ ఈ కవి ఢిల్లీ సుల్తాన్ మరణించాడు అని చెప్పేసి వదంతుల్ని సృష్టించాడనమాట. ఓకేనా, సో జునాఖాన్ ముట్టడిని విరమించి వెనుది వెనుదిరిగిపోతుండగా ఢిల్లీకి చెందినటువంటి తుగ్లక్ సైన్యాలకు కాకతీయ సైన్యాలు నష్టాన్ని కలిగించాయన్నమాట. సో ఐదవ దాడి ఎప్పుడు జరిగింది అంటే పదమూడు వందల ఇరవై మూడులో ఐదవ దాడి జరిగింది. ఈ జునాఖాన్ దేవగిరి మీదుగా ఓరుగల్లు మీదకి దాడి ప్రారంభించాడనమాట. ఓకేనా, సో ఆ సమయంలో కాకతీయ సామ్రాజ్యంలో వెలమ మరియు రెడ్డి వర్గాల మధ్య వైషమ్యాలు అంటే నాలుగవ దాడిలో వెనుతిరిగాడు కదా, అంటే తన తండ్రి మరణించాడన్న వార్త విని వెనుదిరగాడు వెనుతిరిగాడు కాబట్టి మళ్ళీ ఐదవసారి దాడి చేశాడనమాట పదమూడు వందల ఇరవై మూడులో. ఆ సమయంలో ఏంటి అని అంటే అది మళ్ళీ ఫిఫ్త్ టైం కూడా దేవగిరి మీదుగానే ఒరు ఓరుగల్లు మీదకి దాడి ప్రారంభించాడు. ఆ సమయంలో మనకేంటంటే కాకతీయ సామ్రాజ్యంలో వెలమ మరియు రెడ్డి వర్గాల మధ్య వైషమ్యాలు తీవ్రమయ్యాయి అనమాట. సో ప్రతాపరుద్రుడు వెలమలపై చూపినటువంటి ఆదరణను రెడ్డి సేనానులు ఇష్టపడలేదు. సో కాబట్టి వీళ్ళు ఏం చేశారు అని అంటే ఈ ప్రతాప చరిత్రం అనే రచన ప్రకారము సైన్యాధిపతి అయినటువంటి బొబ్బారెడ్డి, అంటే రెడ్డి సేనాలకు ఇష్టం లేదు కాబట్టి యుద్ధం జరుగుతున్నప్పుడు మధ్యలోనే సైన్యాధిపతి అయినటువంటి బొబ్బారెడ్డి తన సేనలతో యుద్ధ భూమి నుండి నిష్క్రమించాడనమాట, అంటే వెళ్ళిపోయాడు. సో వెళ్ళిపోవడం వల్ల ప్రతాపరుద్రుడు జునాఖాన్ చేతిలో పరాజయం పొంది బందీ అయ్యాడనమాట. సో బందీ అయి అతన్ని ఢిల్లీకి తీసుకువెళ్తున్న సమయంలో నర్మదా నదిలో దూకి ఆత్మహత్య అనేది చేసుకున్నాడు. సో ఈరోజు ఏంటి అంటే పెన్ అనేది కొత్తగా ఉండడం వల్ల సరిగ్గా మీకు క్లారిటీగా కనిపించట్లేదు, ఓకేనా అండి. అంటే న్యూ పెన్ యూజ్ చేశాను అనమాట ఈరోజు, అది రాస్తుంటే లైట్గా పడుతుంది, ఓకేనా. సో మీరైతే ఒకసారి చూసుకోండి నోట్స్ అనేది మీ దాంట్లో క్లారిటీ, మీ వీడియో క్లారిటీ పెంచుకొని ఒకసారి చూసుకోండి, ఓకేనా. సో ఈ క్లాస్ అనేది ఎలా ఉంది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. రేపటి క్లాస్లో మనం ఏంటి అని అంటే కాకతీయుల యొక్క సామాజిక ఆర్థిక రాజకీయ పరిస్థితులను చూసుకుందాం, ఓకేనా. So thank you very much.